హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఫిషింగ్కి వెళ్తున్నాము. ఈరోజు ఏ ఫిషింగ్ పడుతున్నాం అన్నది ఈ వీడియోలో చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాజెక్ట్కి చేరుకున్నాం. మనం పట్టే లొకేషన్ అక్కడనే. మీకు కొంచెం జూమ్ చేసి చూపెడతా. ఆల్రెడీ మనకు అక్కడ కనిపిస్తున్నారు కదా, అదే మన పట్టే లొకేషన్. నెక్స్ట్ వీడియోలో మనం చూసుకుందాం. ఫ్రెండ్స్, లొకేషన్ చేరుకున్నాం మనం. ఇదే మనం పట్టే లొకేషన్. ఇప్పుడు వీడియోలో చూసుకున్నట్టయితే మైదా పిండి, తవుడు, ఇక మైదా పిండి, తవుడు, సత్తు ఎక్కడ? అవి సత్తు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కేక్ తీసుకొచ్చాం. ఒక నాలుగు కేకులు దీంట్లో వేద్దాం.
अब डाल तो मिलता पूरा फिर। आड़ा मारना अपन भी ऐसा। बिरयानी की बोनी है ना, ये मंडी।
ఫ్రెండ్స్, ఇది మనకు ఫిషింగ్కి ఇది బిర్యానీ స్మెల్ రావడానికి.
ये काम बस होते बोलो।
ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. మనం పోసేది సత్తు.
पूरा डाल दो।
బాలామృతం.
पूरा डाल दो।
ఉండాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం.
बस, रुको।
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం మూడు డబ్బాలు వేసినాం. చలో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
इधर की देखते क्या जी? చెప్తా
పాప్లెట్.
नजीक जाके दिखा।
मैं बोले जब ये डब्बा खींच
అలీ భాయ్. హలో.
ये डब्बा खींच बोल के जब बोले मारे इसे। चिकम ले लो अपना, डबल चिकम।
పకడే. ఫ్రెండ్స్, ఒక చిన్న చేప పడ్డది. ఈ వీడియోలో చూసుకుందాం. బా, పోయింది ఫ్రెండ్స్. Fish miss. Friends, అక్కడ ఒకలాగా ఆగింది కాకి చిత్ర చేప. కాకి చిత్ర చేప. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పడ్డ చేప వలలో చిక్కుకున్నది. అదేవిధంగా ఏంటంటే ఇది మనకు కొంచెం వీడియో తీయలేదు. కాకి చిత్ర చేప పడ్డది. వల కొంచెం దాన్ని దగ్గర గుంజి వల కొంచెం చింపి చేప తీసినాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు చూపెట్టలేదు.
అరే.
ఫ్రెండ్స్, షికారు అయిపోయింది. ఆల్రెడీ ఇంటికి వెళ్తున్నాం. మనకు వచ్చేసి చీకటి పడ్డది. చలో, ఇంటికి వెళ్ళిన తర్వాత మనకు ఫైనల్ ఎన్ని చేపలు పడ్డాయని వీడియోలో చూసుకుందాం.
दो बजे आएगा, दो बजे आए, दो मच्छी।
ఫ్రెండ్స్, ఈ పడ్డ మాకు రెండు చేపలు. రెండు చేపలు మన పక్క వాళ్ళు ఇచ్చేసినారు.
ఈ నాలుగు చేపలు.
కటింగ్ ఇచ్చేసినాం మనం ఆల్రెడీ. ఇవే నాలుగు చేపలు మనకు. చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు చేపలు మనయే. ఫ్రెండ్స్, మా వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
नहीं, ये भी जान से।
పాపరి ఇయ్యరా?
వాళ్ళ ఖైరియత్.
ठीक है।
పాపరి ఇయ్యలే.
అదే, ఇత్తడి ఆగుతు మా 20 రూపాయల, 20 రూపాయలు, 20 రూపాయలు. కుక్కని కొట్టించినట్టు అయింది అది.